తులారాశి జాతకులు 20 ఏళ్లకు ఒక్కసారి వచ్చే గ్రహాల మార్పు మీ యొక్క జీవితాన్ని మార్చబోతుందని తెలిస్తే షాక్ అవ్వడం మీ వంతవుతుంది. గురుగ్రహ బలం పెరగబోతుంది. అదృష్టవంతులు వీరు కాబోతూ ఉన్నారు. వీరి యొక్క జాతకంలో ఈ మార్పుకు కారణం భగవంతుని అనుగ్రహం. భగవంతుని అనుగ్రహంగా చెప్పొచ్చు. ఈ రాశి వారికి గ్రహ ప్రభావం అన్నది చాలా బలహీనంగా ఉన్న సమయంలో గురుగ్రహ బలం అనేది ఈ రాశిలోకి ప్రవేశించబోతుంది. ఇందులకు గాను ఈ రాశి వారికి ఉన్న సకల దోషాలు తొలగిపోవడంతో పాటుగా ధనవంతులు అవుతారు. కష్టాలు తీరుతాయి. కష్టాలు తీరుతాయి. వివాహాలు జరగడము, సంతానం లేని వారికి సంతానం కలగడము, నూతన గృహ యోగము, స్థలాలు పొలాలు ఒకటేమిటి, గతంలో పడ్డ సమస్యలకు ఇప్పుడు పరిష్కారం దక్కబోతుంది. మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు.
ఎటువంటి జ్యోతిష సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును.
3 రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.
నమ్మకంతో కాల్.